మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే,
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, గీతమ్మ నాయకత్వం, గీతమ్మ నాయకత్వం.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. జై జగన్, జగన్ నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం.
సార్ రైటింగ్ బాగుందండి, రైటింగ్ బాగుంది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జై జగన్, జై గీతమ్మ, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలను రద్దు ప్రైవేటీకరణ చేయడాన్ని రద్దు చేయాలని కోటి సంతకాల కార్యక్రమానికి పిలిపించారు. అదేవిధంగా ఆ పిలుపు మేరకు మన పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి వంగా గీత గారి ఆదేశాల మేరకు ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కొండవరం, పాత ఇసుకపల్లి, కొత్త ఇసుకపల్లి కార్యక్రమాల్లో చేపట్టాం. ఏది ఏమైనా సరే రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు జగన్ గారు మంజూరు చేసి అందులో 5 కాలేజీల నిర్మాణం పూర్తయిపోయి విధులు జరుగుతూ ఉండగా మిగతా 12 కాలేజీలు 90%, 80% పూర్తయిన దశలో ఉండగా ఈ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడం పేదవాడికి విద్యను దూరం చేయడమే అని చెప్పి తెలియజేస్తూ దీన్ని నిరసనిస్తూ ఈ ప్రైవేటీ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేసే వరకు కూడా గ్రామ స్థాయి నుంచి మేము పోరాటాలు చేస్తామని ఈ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. జై జగన్, జై జగన్, జై గీతమ్మ. గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం.
పాత ఇసుకపల్లి గ్రామంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించాం. అలాగే ఇంతకు ముందు కొండవరాన్ని కూడా ప్రారంభించాం. వంగా గీతా విశ్వనాథ్ గారి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ప్రకారం ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ రద్దు చేయాలని, ఆ విధంగా దానికి కోటి సంతకాలు చేయాలని పార్టీ ఆదేశించింది. దాంట్లో కార్యరూపం దాల్చిన ప్రతి గ్రామంలో కూడా మా పార్టీ శ్రేణులతో కోటి సంతకాల కార్యక్రమాలు చేపట్టాం. అలాగే ఈ 17 మెడికల్ కాలేజీలు, అందులో 5 మెడికల్ కాలేజీలు తరగతులు ప్రారంభించి క్లాసులు జరుగుతున్నాయి. మిగతా 12 కాలేజీలు 80% పూర్తయి నిర్మాణంలో ఉన్న కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అన్నది దారుణమైన విషయం. ఈ అన్యాయంపై గ్రామ స్థాయిలో మా పార్టీ శ్రేణులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మేరకు పూర్తి స్థాయిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అండగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం.